Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేసిన మండల పట్టణ టీడీపీ నాయకులు. ప్రిన్సిపాల్ తారావాణి అధ్యక్షతన ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొని ప్రసంగిస్తూ విద్యార్థులు చదువులో రాణించాలని అన్నారు. పొదిలి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ చేసిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, లెక్చరర్స్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మరి డిసిప్లిన్గా ప్రతి ఒక్క పిల్లలు కూడా కదలకుండా మాట్లాడకుండా కూర్చొని ఇవాళ జరిగేటువంటి ప్రోగ్రామ్ని మీరు చూడవలసిందిగా మన యొక్క ప్రోగ్రామ్ ఇది. మరి గవర్నమెంట్ వాళ్ళు స్కూల్స్ వరకు మాత్రమే ఉచితంగా బుక్స్, నోట్ బుక్స్, బ్యాగ్స్ అవన్నీ ఇస్తున్నారు. మరి మా కళాశాలకు ఇవ్వట్లేదని చెప్పేసి మన అసోసియేషన్ వాళ్ళు, హయ్యర్ ఆఫీసర్స్ వాళ్ళు మరి గవర్నమెంట్ అడిగేపటికి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు మనకి కంపల్సరీగా మీకు కూడా మీ కాలేజెస్కి ఇస్తాము విత్ ఇన్ మంత్లోనే అన్నారు. మరి చెప్పంగానే వన్ మంత్కి మనకి బుక్స్ పంపించారు. అదేవిధంగా మన చంద్రబాబు గారికి, సీఎం గారికి, లోకేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి నమస్కారాల్ని తెలియజేస్తున్నాను.
వహించినటువంటి మన ప్రిన్సిపాల్ గారైనటువంటి తారావాణి గారికి, ఇక్కడ ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కాలేజీ స్టాఫ్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులు విద్యార్థినులకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరమైన విషయం నాన్న, ఈ కార్యక్రమాన్ని మన ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఈ నోట్ బుక్స్ మీకు పంపిణీ చేసే విధానంలో వారు చొరవ తీసుకొని సంబంధిత డిపార్ట్మెంట్కి తెలియజేసి, ఈరోజు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని చేయటం ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక గొప్ప కీర్తిని తెలియజేస్తున్నాను.
పిల్లలు మా కాడ ఇవాళ అన్నీ ఉన్నాయి, చదువు లేదు. ఆ రోజుల్లో ఏదో 35 మార్కులతో చదివి ఏదో పొలిటికల్గా తిరుగుతున్నాం మేము. కష్టం ఏ వయసులైనా పడవచ్చు, ఆస్తులు ఉంటాయి పోతాయి. తల్లిదండ్రులు కష్టపడి దాన్ని చదువు పంపిస్తే సినిమా చూసి మేము ఉద్యోగాలు కొట్టలే. దయచేసి మీరు అర్థం చేసుకోవాలంటే తల్లిదండ్రులు మోసం చేస్తే మీరు 75 ఏళ్ళు జీవితంలో కష్టపడతారు. 25 ఏళ్ళు చదువు బానిసలై మీరు చదివితే 75 ఏళ్ళు సుఖం అనుభవించవచ్చు. మీరు ఆస్తులు ఉండొచ్చు పోవచ్చు, బిల్డింగులు ఉండొచ్చు పోవచ్చు. ఈ తెలివిందనుకో చచ్చిపోయేదాకా ఎవరు తీయరు దాన్ని. ఈరోజు 21 సంవత్సరానికి 25 సంవత్సరాలకి ఐఏఎస్లు ఐపీఎస్లు అయినరు. ఈరోజు శ్రీకాకుళం కలెక్టర్ కూడా 21 సంవత్సరానికి ఐపీఎస్ కొట్టిండు పరమేశ్వర రెడ్డి. ఇట్లా మొన్న ఒక ఐఏఎస్ ఉన్నారు. చదువు అనేది ఎవడు సొమ్ము కాదు, అది మన తెలివి. దయచేసి సినిమాలు షికారులు ఏ వయసులో అనుభవించవచ్చు డబ్బులుంటే. ఏ వయసులో చదవాలా వయసు ఆ వయసులోనే చదవాలా. ఆ చదువుతో 25 లోపు చదివిన కష్టము 75 ఏళ్ళు మీకు సుఖం చూపిస్తుంది.
మేడం గారు మాకు ఆహ్వానించినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది స్టూడెంట్లలో మేము ఇక్కడ కూర్చున్నామంటే అదంతా తలరాత, మంచితనం అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. మా స్థాయికి అనేదానికి మేము 10 మంది సేవ చేసుకుంటూ 10 మందికి సాయం చేసుకుంటూ వచ్చిన ఈ కిరీటం అనేది ఇది చెప్తున్నాం. అలానే మీరు కూడా భవిష్యత్తులో చదువు అనేది మనిషికి రెండు కళ్ళు ఎంత అవసరమో చదువు కూడా అంత అవసరం. ఎందుకంటే అందరూ మేము పేదరికంలో నుంచి పైకి వచ్చేవారు కాబట్టి చదువుని ఎంతో శ్రద్ధగా చదివి మన తల్లిదండ్రులకు పేరు తీసుకొస్తే ఎంతో గర్వపడతారు. ఎందుకంటే
పైకి మిగతా వాళ్ళు కూడా, మిగతా వాళ్ళు
CH Vaishali, Vaishali Rama, M Deepika, S Revathi,
వైశాలమ్మా పట్టుకోమ్మా, అందరూ పట్టుకోండి ఒకసారి పట్టుకోమ్మా, నువ్వు కూడా పట్టుకో. ఇంకొకరు ఎవరు ఇట్రామా,
K Anusha, U Susmitha,
అట అటెళ్ళమ్మా, అటెళ్ళ అటెళ్ళరా.
K Abhinayasri.
అందరూ తర్వాత
మీరు తర్వాత సంతకాలు పెట్టాలి, అప్లికేషన్ తర్వాత ఏడుగురు. తర్వాత తర్వాత అలాగే బాయ్స్ రెడీ. రహిత ఏంది పేరు ఒకటి రండి, పడుతుంది వాళ్ళ పేరు. ఎస్ రహిత ఏదో ఉంది, మణిరారా.
వాళ్ళు రాని పట్టుకో. పట్టుకో.